హలో ప్రియమైన పెట్టుబడిదారులు, మీతో ప్రాజెక్ట్ System GURU.Markets company గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత వివరంగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము మీతో కంపెనీ కీలక సూచికలను పోల్చి చూస్తాము. Alnylam Pharmaceuticals, ticker A L N Y. ఈ సమీక్ష జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets company Alnylam Pharmaceuticals I N C ఉపవర్గానికి చెందినది. స్పెషలైజ్డ్ ఫార్మా ఇరవై ఏడు సంస్థలు పోలికలో పాల్గొంటున్నాయి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ చూడండి. సందేహాస్పద కంపెనీకి మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో ఎనిమిది. ఉపవర్గానికి సగటు ఫలితం మైనస్ నాలుగు పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం అస్ మార్కెట్లో సాధారణంగా మొత్తం మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని గమనించండి. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా ఎనిమిది పాయింట్లు Alnylam Pharmaceuticals కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Alnylam Pharmaceuticals ఐఎన్సి మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Alnylam Pharmaceuticals ఐఎన్సి ముప్పై ఆరు పాయింట్ నాలుగు శాతం మార్పును చూపించింది. పదమూడు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఒక సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Alnylam Pharmaceuticals మొత్తం నలభై మూడు పాయింట్ రెండు ఎనిమిది బిలియన్ డాలర్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ రెండు వందల ఇరవై డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ సున్నా పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ముప్పై రెండు బిలియన్ డాలర్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Alnylam Pharmaceuticals మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో పంతొమ్మిది పాయింట్ ఏడు ఒకటి ఆరు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ మూడు రెండు ఒకటి శాతం. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీ రెండు నాలుగు ఐదు తొమ్మిది బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువ నిష్పత్తికి రుణం కంపెనీ ఈక్విటీలో రెండు వేల మూడు వందల యాభై ఏడు శాతం.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి సున్నా సున్నా యొక్క ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ రెండు వందల డెబ్బై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల లాభాలు రెండు వందల అరవై ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి పద్దెనిమిది పాయింట్ నాలుగు. ఉపవర్గంలో సగటు పది పాయింట్ ఐదు. ఉపవర్గ సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వేల మూడు వందల యాభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. ఉపాంతత మైనస్ పదకొండు పాయింట్ ఐదు శాతం మైనస్ యొక్క ఉపవర్గంలో సగటు పది పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా పన్నెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే యాభై మూడు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం పంతొమ్మిది వేల నాలుగు వందల ఏడు వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది పన్నెండు వేల ఆరు వందల ఎనభై రెండు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం మైనస్ ఒకటి ఇరవై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు మైనస్ నూట ఇరవై ఒక్క పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా ఒక వెయ్యి యాభై మూడు వేల డాలర్లు. ఉపవర్గం ఒక వెయ్యి రెండు వందల ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయగల మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం రెండు పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు మూడు శాతం.
సూచిక R S I పద్నాలుగు కంపెనీకి డెబ్బై శాతం స్థాయిని చూపుతుంది. Alnylam Pharmaceuticals Inc. ఉపవర్గానికి ఈ స్థాయి అరవై శాతం. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు మూడు వందల ముప్పై రెండు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు మూడు వందల ముప్పై ఒకటి డాలర్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక ఈ సీజన్లో స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్కి సంబంధించిన అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల అంచనా ఫలితాల ఆధారంగా Alnylam Pharmaceuticals సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు మూడు వందల ముప్పై ఒకటి డాలర్ల తొంభై ఒక్క సెంట్లు ధరతో విక్రయానికి వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ తక్కువ విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. అకిమ్ యొక్క ఇండెక్స్ అసెస్మెంట్ విధానాన్ని ఉపయోగించి సంస్థ అంచనా వేయబడింది. లాభం రెండు వందల ఇరవై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ నాలుగు వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే సెషన్ ముగింపులో ఆగస్టు ఐదు, రెండు సున్నా రెండు ఐదున ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ యూటీహెచ్ఆర్ ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి, రెండవ ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.